బాలా మోకాల మీద కూర్చొని రోజ్ ఫ్లవర్ బంచ్‌తో త్రిపురకైతే I love you సుందరి అని ప్రపోజ్ చేస్తాడనమాట. అంతే ఇంకా త్రిపుర షాక్ అయి అలాగే చూస్తూ ఉంటదనమాట. ఏంటి సుందరి ఈ ఫ్లవర్స్ తీసుకొని నువ్వు కూడా I love you చెప్పు అనైతే బాలా భలే అంటాడనమాట. ఎంత క్యూట్‌గా యాక్ట్ చేస్తాడో బాలా అసలు. చిన్న పిల్లల్లాగా మాట్లాడతారు అచ్చం అసల. ఇంకా సుందరికి ఏం చెప్పాలో అర్థం కాదనమాట. అలాగే చూస్తూ ఉంటది బాలానైతే. ఇంకా బాలా లేచి నిలబడి, సుందరి ఇవాళ ఫ్రెండ్షిప్ డే అంట కదా! ఫ్రెండ్షిప్ డే రోజు ఈ ఫ్లవర్స్ ఇచ్చి మన ఫ్రెండ్స్‌కి I love you చెప్పాలంట. నాకు నా ఫ్రెండు చింటూ చెప్పాడు. చింటూ కూడా వాళ్ళ బుజ్జికి ఇలాగే ఫ్లవర్స్ ఇచ్చి I love you చెప్పాడంట సుందరి. ఈ ఫ్లవర్స్ తీసుకో సుందరి అనేసి ఇంకా బాలా అనగానే ఇంకా సుందరి హమ్మయ్య ఫ్రెండ్షిప్ డేనా అనుకొని ఆ ఫ్లవర్స్ తీసుకొని రిలాక్స్ అయిపోయిద్దనమాట. ఇంకా సుందరి నీకోసం నేను ఫ్రెండ్షిప్ బ్యాండ్ కూడా తీసుకొచ్చాను. నాకున్న ఫ్రెండ్ నువ్వు ఒక్కదానివే కదా అనేసి ఆ ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే సుందరి చేతికి కడతాడనమాట. మరి నేను తీసుకురాలేదు కదా ఫ్రెండ్షిప్ బ్యాండ్ బాలా గారు అనేసి త్రిపుర అంటూ ఉంటుంది. నీ ఫ్రెండ్షిప్ బ్యాండ్ కూడా నేనే తీసుకొచ్చాను సుందరి అనేసి ఇంకా తనైతే త్రిపురకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఇవ్వగానే త్రిపుర అయితే బాలా చేతికి కూడా ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడతదనమాట. మీరు చాలా ఇంటెలిజెంట్ బాలా గారు అనేసి త్రిపుర అనగానే, అవును సుందరి నేను చాలా ఇంటెలిజెంట్ అని మా బామ్మ కూడా అంటూ ఉంటుంది. ఇవాళ ఫ్రెండ్షిప్ డే కదా నీకు నేనైతే మంచి ట్రీట్ ఇస్తాను అనేసి బాల అనగానే, వద్దొద్దు బాలాగారు ఇవాళ ట్రీట్ నేనే ఇస్తానని త్రిపుర అంటదనమాట. లేదు సుందరి మా నాన్న నాకు పాకెట్ మనీకి చాలా డబ్బులు ఇచ్చాడు, ఇవాళ ట్రీట్ అయితే నాదే అని చెప్పేసి బాల అనగానే, మరి ఎలా వెళ్దాం బయటకి అనేసి త్రిపుర అడగగానే, అదిగో నా సైకిల్ ఉందిగా, నా సైకిల్ మీద ఇద్దరం వెళ్దాం అని చెప్పేసి ఇంకా బాల అయితే ముందు కూర్చుంటాడు. ఇంకా మన సుందరి అయితే వెనకాల బ్యాక్ సీట్లో సైకిల్ మీద కూర్చుంటుంది అనమాట. అసలు ఎంత బాగా యాక్ట్ చేస్తాడో బాలా అయితే భలే ఉంటుందన్నమాట ఈ సుందరి బాలా వీళ్ళిద్దరితో అయితే. ఇంకైతే నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.